యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము. మీరు మీ జీవితంలో ఘనమైన గొప్ప ప్రఖ్యాతి గాంచిన వారు కావాలని ఆశిస్తున్నారా? మీ కొరకే దేవుని యొక్క వాక్యములో నుండి నేను ఒక ప్రధానమైనటువంటి విషయాన్ని మీతో మాట్లాడబోతున్నాను. అదేమిటంటే, బైబిల్ గ్రంథంలో చాలా మంది వ్యక్తులు గొప్పవారు, ప్రఖ్యాతిగాంచిన వారు, ప్రసిద్ధిగాంచిన వారు, పేరుగాంచిన వారు ఉన్నారు.
కారణం ఏమిటి? ఇది నేను మీకు వివరిస్తాను. ఈ చిన్న మర్మం మీకు అర్థమైతే మీరు గొప్ప గొప్ప వారుగా మారిపోతారు. బైబిల్ గ్రంథంలో మొట్టమొదట I will start from negative. నేను వ్యతిరేకమైన స్థితి వైపు నుంచి మాట్లాడతాను. చాలా మహోన్నతమైన స్థానాల్లో ఒక గొప్ప వెలుగు వెలిగిన వారు కూడా నీచమైన స్థానానికి దిగజారిపోయినటువంటి వారి గురించి బైబిల్ గ్రంథంలో చాలా ఉదాహరణలు. మొదట దాన్ని చెప్తాను. ఎందుకంటే ఒక వ్యక్తి అన్పాపులర్ అయిపోవాలన్నా, ఒక వ్యక్తి ఆర్డినరీ పర్సన్ అయిపోవాలన్నా మెగ్నానిమిటీ నుంచి ఏమిటి అని మనం కనుక గమనిస్తే కారణాలు ముగ్గురు వ్యక్తులు మీకు జ్ఞాపకం చేస్తారు. ఒకటి ఫరో, రెండు సన్హెరీబు అషూరు కింగ్, మూడు బాబిలోన్ కింగ్ నెబుకద్నెజరు. ఈ ముగ్గురు రాజులే. ఫరో ఈజిప్ట్ కింగ్, సన్హెరీబు అషూరు కింగ్, బబులోను కింగ్ నెబుకద్నెజరు. ఈ ముగ్గురు కూడా చాలా ప్రపంచంలో పేరుగాంచిన గొప్ప గొప్ప వ్యక్తులు. But if you can see the ending of the persons, వారి ముగింపు చూస్తే ఎలా ఉంటుందంటే చాలా దారుణంగా, హీనంగా, దయనీయంగా వారి జీవితంలో కొన్ని సందర్భాలు కాదు. దానికి కారణం ఏమిటి? ఫరో గర్విష్టి, గర్వం, అహంకారం, మూర్ఖత్వం. మూడు లక్షణాలు చెప్తాను. ఒకటి గర్వం, నాకంటే గొప్పవాడు లేడు, నేనే అందరికంటే గొప్పవాడిని, నా నిర్ణయాలు గొప్పవి, నా థింకింగ్ ప్యాటర్న్ గొప్పది, నేనేమంటే అదే జరగాలి. ఇది గర్వం, అహంకారం. నేను రాజును గనుక I'm the king, almost obey. అహంకారం. ఒకటి గర్వం, అహంకారం, మూడు మూర్ఖత్వం. ఒక ప్రక్కన నష్టం కలుగుతున్నా ఆ నష్టానికి కారణమైన వాటిని సరిచేసుకోకుండా వాటిలోనే కొనసాగటం మూర్ఖత్వం. ఫరో కొంప ముంచే ఈ మూడే: గర్వము, అహంకారము, మూర్ఖత్వం. ఇవాళ చాలా గొప్ప గొప్ప వాళ్ళు మనం సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం. ఎంతో గర్వంగా మాట్లాడే నోర్లు ఇవాళ సమాజంలో కనబడుతున్నాయి.
ఈ నోర్లు శాశ్వతంగా అలాగే మాట్లాడుతుంటాయా? లేదు, అది చాలా కొంతకాలం పరిమితం. ఆ తర్వాత వాళ్ళ డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. అహంకారంతో నిండిపోయి, గర్వంతో నిండిపోయి, మూర్ఖత్వంతో నిండిపోయి, నా అంతటి వాడు లేడనుకుని విర్రవీగి మాట్లాడిన వ్యక్తులు చాలా అల్పమైన వారిగా, సామాన్యులుగా, అతి అల్పులుగా మార్చబడిన సందర్భాలు సమాజంలో కోకాలు. ఎవరి ప్రాంతాల్లో వాళ్ళకి ఇట్లాంటి వాడు కనబడుతుంది. మనకు బైబిల్ అయితే ఫరో కనబడుతుంది. ఫరో మోషే అతన్ని దర్శించడానికి వెళ్ళినప్పుడు చాలా అహంకారంగా మాట్లాడాడు. యెహోవా ఎవడు, నేను ప్రజలను పోనేటువంటి పోనీను. అహంకారం, గర్వం. మీకు నేను ఇటుకలు నియమిస్తున్నాను, గడ్డి ఇవ్వబడదు, సంఖ్య తగ్గకూడదు. గర్వం, మూర్ఖం. అని ఎలా చేస్తారు ఇంత కష్టాన్ని? వాళ్ళే గడ్డి తెచ్చుకోవాలి, వాళ్ళే మట్టి పిసకాలి, తొక్కాలి అడుసు, వాళ్ళే ఇటుకలు చేయాలి, వీటికి టైం సరిపోదు. అయినా కూడా ఇటుకల సంఖ్య తగ్గకూడదు. కఠినత్వం, మూర్ఖం. మొదట బాగానే చలామణి అయ్యాడు కొంతకాలం. వితిన్ 6 months, 6 మాసాల్లోనే తలకిందులైంది. అతని జ్యేష్ఠ కుమారుడు చనిపోయాడు. అతని దేశమంతా అతలాకుతలం అయిపోయింది ఆర్థికంగా. ప్రతి ఇంట శవం వచ్చింది. దేశమంతా కన్నీటితో, రోదనతో, ఏడ్పుతో ఫరోని తిట్టుకుంటూ ఆఖరికి ఫరో సముద్ర జలాల్లో ముంచబడ్డాడు. What is the benefit of that life? కనుక మీరు ఎంత గొప్పవారైనా, ఎంత ధనవంతులైనా, ఎంత జ్ఞానవంతులైనా, గర్వము, మూర్ఖత్వము, మీ అహంకారం, ఈ మూడు మీ జీవితంలో ఉండకూడదు. రెండు, సన్హెరీబు. సన్హెరీబు అష్షూరుకి ఎంత బలంగా మాట్లాడాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఇశ్రాయేలు యెహోషువ పాత్ర ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. అలాంటి వాడు ఏమైపోయాడు? అతని నోటికి అద్దు అదుపు లేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. నాశనం.
అలాగే మూడో వాడు నెబుకద్నెజరు. అతను కూడా అంతే, చాలా బలమైన రాజు నెబుకద్నెజరు, కల్దీయులకు రాజు అతడు, బబులోనుకు సామ్రాజ్యాధినేత. అలాంటి వాడు గడ్డి తినేటట్లుగా 7 సంవత్సరాలు అరణ్యంలో పారిపోవాల్సి వచ్చింది. కారణం ఏంటి? అతని గర్వం, అతని అహంకారం, అతని మూర్ఖం. ఇంకో వ్యక్తి జ్ఞాపకం వస్తుంది, గొలియాతు. అబ్బా, అసలు అతని యొక్క అరుపులకైతే పరిమితే లేదు. 40 రోజులు తనను తాను ఎగ్జిబిట్ చేసుకున్నాడు, కనపరుచుకుంటూ వచ్చాడు ఇజ్రాయెల్ సైన్యానికి. అందరూ పారిపోతున్నారు. మరంత గర్వంగా మాట్లాడినోడు ఏమయ్యాడు? చిన్న బాలుడి చేతిలో చచ్చిపోయాడు. అతని యొక్క అహంకారం, అతని గర్వం, అతని మూర్ఖ. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మీకు ముందే చెప్తాను, how to become popular, how to become famous, how to become big and rich. మనం ఆలోచించాలి. ఈ నలుగురు వ్యక్తుల జీవితాల్లో కూడాను వారు సాతాను యొక్క గుణ లక్షణాలు ప్రదర్శించారు. గర్వము, అహంకారం, మూర్ఖత్వం ఇవి సాతాను లక్షణాలు, దైవ లక్షణాలు కాదు. దేవుళ్ళు ఇవి ఉండవు. కాబట్టి ఎంత ధనవంతులమైనా, నువ్వు ఎంత జ్ఞానవంతులమైనా నీలో దీనత్వం లేక, నీలో సాత్వికం లేక, నీలో మంచితనం లేక నీవు విజయవంతం కాలేవు. విజయవంతమైనట్లు ఉన్న నీ బ్రతుకు కూడా తల్లకిందులై అపజయం పాలైపోతుంది. అర్థమవుతుందా? మరొక విధంగా మరొక కోణంలో ఆలోచిస్తే, సామాన్యమైనటువంటి స్థాయిలో ఉన్నవాళ్ళు అసామాన్యులుగా ఎదిగిపోయారు. బైబిల్ 40 సంవత్సరాలు మిద్యానులో పశువులు మేపినటువంటి మోషే సాత్వికుడుగా తన ప్రయాణాన్ని ఇశ్రాయేలీయులతో కొనసాగించినప్పుడు అతను కారణం దేవుని ముఖాముఖిగా చూచినటువంటి వానిగా దేవుడే స్వయంగా అతను గురించి రాశాడు. నరులలో అతను వంటి వాడు లేడని రాశాడు. అటువంటి ప్రవక్త పుట్టలేదు, ఇక పుట్టడని కూడా రాశాడు.
చూడండి, అహంకారం పతనానికి తీసుకెళ్తే సాత్వికం సింహాసనం వైపు నడిపిస్తుంది, ప్రఖ్యాతి స్థాయికి నడిపిస్తుంది. లైఫ్ అచీవ్మెంట్ గోల్స్ వైపు సాత్వికం నడిపిస్తుంది, దయాళత్వం నడిపిస్తుంది, మంచితనం నడిపిస్తుంది, దీర్ఘశాంతం నడిపిస్తుంది. ఇది వాస్తవం, మనం తెలుసుకోవాలి. అలాగే మీరు చూడండి, దావీదు తనను తాను చచ్చిన కుక్కగా వర్ణించుకున్నాడు, మిన్నలిగా వర్ణించుకున్నాడు. ఒక పశువులు కాదు, తండ్రి అంటే మరవబడిన కుమారుడు. అట్లాంటి వాడు ఒక్క క్షణంలో దేవుడు అతన్ని లిఫ్ట్ చేసినప్పుడు ఎంత ఘనుడై. సమస్య పెద్ద సమస్య, ఇశ్రాయేలీల సమస్య పెద్ద సమస్య, దానిని సొల్యూషన్ వైపు తీసుకెళ్ళాడు. అందుకే గొప్ప. మోషే కూడాను పెద్ద సమస్య స్లేవరీ, ఐగుప్తు దాస్యం. ఆ దాస్యం నుంచి విడిపించాడు, గొప్పవాడు. Whenever you want to become popular, familiar, you must attempt big problems to show them the solutions. నీవు గొప్పవాడివి కావాలి, పేరుగాంచినవాడు కావాలంటే పెద్ద సమస్యలను ఎదుర్కోవడం నేర్చుకో. సామాన్యంగా మనుషులు సమస్యలు వస్తున్నప్పుడు పారిపోతారు. ఒక్కొక్క సమస్య ఆ వ్యక్తి యొక్క బలహీనతను బట్టి భయపెడుతుంది. చాలా మంది చాలా సమస్యలను చూసి భయపడుతున్నారు. దేవుని పిల్లలు సమస్యలకు భయపడకూడదు. సమస్యలే దేవుని పిల్లలను చూసి భయపడాలి. అంత ధైర్యంగా ఉండాలి. ధైర్యం దేవుని లక్షణం, ధైర్యం విశ్వాస లక్షణం, ధైర్యం పరిశుద్ధాత్మ ఇచ్చారు. కనుక బాలుడైనటువంటి దావీదు బలాఢ్యుడైనటువంటి గొలియాతు కంటే బలాఢ్యుడై గొలియాతును చంపాడు. దావీదు బలము దేవుని నుండి కలిగింది, అందుకే అతడు బలవంతుడు. అంతేకాదు, దావీదు రాజుగా మారాడు. మొదట హెబ్రోన్లో, ఆ తర్వాత యెరూషలేము. హెబ్రోన్లో 7 ఏళ్ళు, 33 ఏళ్ళు యెరూషలేము, మొత్తం 40 ఏళ్ళు. అతని చరిత్రను మార్చిందేంటో తెలుసా? Biggest problem of the people solved by this man. ప్రజల యొక్క అత్యంత పెద్ద సమస్యను తీర్చాడు. మీకు నోబెల్ ప్రైజ్ తెలుసు, వరల్డ్లో చాలా గొప్పది నోబెల్ ప్రైజ్, చాలా గొప్పది కదా. ఎవరికి ఇస్తారు అది?
ఇంపాక్టింగ్ పీపుల్, చాలా మందికి మేలు చేసిన స్థాయిలో ఉన్న వాళ్ళకే వస్తుంది. ప్రపంచంలో అతి ఉన్నత పురస్కారాలన్నీ కూడా అతిపెద్ద సమస్యలతో పోరాడి గెలిచిన సామాన్యులే దక్కించు. మదర్ తెరెసా నోబెల్ ప్రైజ్ విన్నరే ఆవిడ. ఎంత చిన్న జీవితం, ఎంత అల్పమైనటువంటి life style, simple mother dress మీరు చూస్తే వెరీ సింపుల్. కలకత్తాలో ఒక చిన్న ఆశ్రమం, ఆవిడ ఆశ్రమం ముఖద్వారం కూడా చాలా చిన్నగా ఉంటుందని చూసిన సాక్షి. అందులో ఆమె చేసే సేవ, కుష్ఠరోగుల్ని పుండ్లు కడిగి హత్తుకొని వాళ్ళకి పరిచయం చేసినారు. కనుక అతిపెద్ద సమస్య ఆ దినాల కుష్ఠరోగం. ఆమె దాన్ని నిర్మల హృదయ భావంతో పెట్టి కుష్ఠరోగులకు సేవ చేసి ఎంతో గొప్ప వ్యక్తిత్వానికి ఎదిగింది. ఆవిడ చాలా దీనముగా ఉండేది. కాబట్టి ఒక ఫేమ్, ఒక గొప్ప పేరు ప్రతిష్టలు రావాలి అని అంటే ఊరికనే వచ్చేయి. It's long process, చాలా దీర్ఘమైన కాలం బలమైన పరిచర్య చేస్తే తప్ప ఆ స్థాయి అవునా? కనుక చాలా గొప్ప సాధకులుగా మారినప్పుడే మనం పేరు ప్రఖ్యాతులకు ముందుకు వెళ్ళగలం. మీరు ఎగ్జాంపుల్స్గా ఎంతోమంది తీసుకోవచ్చు, మీరు ఎంతోమంది తీసుకోవచ్చు. తమ యొక్క సాధన ద్వారా, తమ యొక్క అభ్యాసం ద్వారా, తమ హృదయాన్ని మలచుకొనడం ద్వారా ఉన్నత స్థానాలను అధిరోహించిన వాళ్ళు, పెద్ద పెద్ద సమస్యలను సాల్వ్ చేసి గొప్పవాళ్ళైన వాళ్ళు. చిన్న బిడ్డ మలాలా గురించి మీరు చదువుంటారు. ఆవిడ కూడా నోబెల్ ప్రైజ్ విన్నరే. వరల్డ్ నోబెల్ ప్రైజ్ అంటే సామాన్యం కాదు, పీస్ అవార్డు. ఆమెకు ఎంపిక అయినప్పుడు ఆవిడ చాలా చిన్న పిల్ల. ఎందుకంటే వాళ్ళు 5 గర్ల్స్ టీమ్. వాళ్ళు ఈ టెర్రరిస్ట్స్ విమెన్ని చదువుకోకుండా ఆటంకపరుస్తున్నటువంటి కంట్రీస్లో ఆవిడ ధైర్యంగా విద్యకి ఇచ్చిన ఇంపార్టెన్స్ ప్రపంచాన్ని ఆకర్షించింది. అందుకే ఆవిడకి ఆ స్థాయి దక్కింది. చిన్నవాళ్ళైనా కూడా ధైర్యంగా సమస్యలను ఎదుర్కొన్నప్పుడే వాళ్ళు పేరు ప్రఖ్యాతులు కాచి ప్రసిద్ధి చెందిన వాళ్ళు.
ఘనత పొందుతారు, ఘనపరచబడతారు. సహోదరుడా సహోదరి, బైబిల్లో సమూయేలును తీసుకోండి. చిన్నవాడు, దేవుడు అతనితో మాట్లాడాడు. కానీ అతను చేసిన పనులు చిన్నవి కాదు, చాలా పెద్ద కార్యం చేశాడు. సమూయేలు సౌలును రాజుగా అభిషేకించాడు, దావీదును రాజుగా కూడా అభిషేకించాడు. సౌలు దావీదు ఇద్దరు అభిషేకం కూడా సమూయేలు చేతి మీదుగా జరిగింది. మీరు ఆలోచించండి, ఎంత ఆధిక్యత! కింగ్స్ ని అనాయింట్ చేసే స్థాయికి ఎదిగాడు. ఎంత గొప్ప ఇంటెగ్రిటీ కలిగిన వాడు, ఎంత గొప్ప దీనత కలిగిన, ఖచ్చితత్వం కలిగిన. అమాలేకీయుల రాజైన అగగును తుత్తునియలుగా నరికి మరి దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు సమూయేలు. అటువంటి గొప్ప స్థాయికి బైబిల్లో ఎవరికి లేనన్ని పోర్ట్ఫోలియోస్ ఆయనకే ఉన్నాయి. పర్ఫెక్ట్ ఆయన. సమూయేలు ప్రవక్తగా పేరుగా తెలిసిన. మరి అటువంటి గొప్ప నాయకుడిగా తను వెలుగొందడానికి కారణం ఏంటంటే అతిపెద్ద సమస్యలని సులువుగా ఛేదించడం. ఈ సమయంలో నేను మనవి చేస్తున్నాను, నీవెంత చిన్నవాడివైనా అయి ఉండొచ్చు, attempt great things for God, expect great things from the Lord. Attempt great things for the Lord, expect great things from the Lord. William Carey సామాన్యమైన వాడు, చెప్పులు కుట్టుకున్నాడు. విలియం కేరీ చెక్కతో పనిచేసుకున్నాడు, లేబర్ వర్క్ చేసుకున్నాడు. తన సొంత కుమారుడు చనిపోతే తానే సమాధి చేసుకున్నాడు ఆర్థికంగా లేక. అట్లాంటి విలియం కేరీ బైసెంటనరీ 200 సంవత్సరాలు అయినప్పుడు భారతదేశ ప్రభుత్వం తపాలా డిపార్ట్మెంట్ అంటే పోస్టల్ డిపార్ట్మెంట్ ఒక స్టాంప్ రిలీజ్ చేశారు. స్టాంప్ రిలీజ్ చేశారు వేరే దేశస్తులు, భారతదేశం. మీరు ఆలోచించండి. మరి విలియం కేరీ లేకపోతే బైబిల్ గ్రంథం భారతదేశ ప్రధాన భాషలో వచ్చేది కాదు. అతను చేసిన సహాయం తెలిసిన భారతదేశానికి ఎంతో మంది హృదయాలు మార్చుకోవటానికి పరిశుద్ధ బైబిల్ గ్రంథం వారి వశం. గ్రేట్ పీపుల్ వీళ్ళంతా. కారణం ఏంటంటే వారి బిగినింగ్ ఆర్డినరీ పీపులే, కానీ వారి ముగింపులో గ్రేట్ పీపుల్ అయ్యారు. కారణం ఏమిటి అంటే వారు గ్రేట్ ప్రాబ్లమ్స్ డీల్ చేశారు.
ఏం చేశారు, వాటిని వాళ్ళు కంప్లీట్ చేశారు. ఈ సమయంలో వాక్యం వింటున్న మీకు నేను మనవి చేస్తున్నాను, if you want to become great, familiar, attempt great things for God. Expect great things from the Lord. దేవుని నుండి గొప్ప ఆశించు, దేవుని కొరకు గొప్పవి సాధించు. నీవు నిలిస్తే దేవుడు నీకు సహాయం చేస్తాడు.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.